మేము ఓడిపోయినా కూడా దయాకర్ గారి నాయకత్వం ప్రజల సమస్యల పట్ల పోరాడుతున్నాం కలిసి పోరాడదాం దయాకర్ రావు కోగొట్టు అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా ఒక నలుగురు ఐదుగురు సోషల్ మీడియాలో తయారు చేసుకుంటా వాళ్ళు చేసేది ఇదే నేను దయచేసి ఈ వేదిక నుంచి వారికి ఇకనైనా ఎండిన పొలాలు నిజంగానే ఎండిన ఒక జ్ఞానం రావాలని దయాకర్ రావు గారి నాయకత్వంలో మేము అందరం తెలియజేస్తున్నాం ఒక్కసారి ఎమ్మెల్యే గారికి ప్రభుత్వానికి అర్థమయ్యేటట్టు పొలాలు ఎండినాయా లేదా అంటే వాళ్ళు అందరు చేతులు ఎత్తాడు పొలాలు ఎండినాయ అంటూ వాళ్ళు అందరూ చేతులు ఎత్తాడు ఒక్కసారి అందరూ వీళ్ళే ఎండినాయమ్మా వీళ్ళంతా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదు నాయకులతో పాటు రైతులు కూడా ఉన్నాయి అందరం చేతులు ఎత్తారు ప్రభుత్వానికి కూడా సో చేసేటట్టు మీ ఎండలేదా దగ్గర ఓకే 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 థ్యాంక్ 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 యూ థ్యాంక్ యూ ఇప్పుడు మనందరది పెద్దలు యాకర్ రావు గారు ఈ సభను ఉద్దేశించి సార్ పదిహేను నెలల నుంచి మీరు నోరు ఇప్పలేరు మరి మీకేమైనా భయపెట్టిందా అన్నారే మాకు తెలుస్తలేదులే కానీ కొద్దిగా మా తరఫున కొద్దిగా గట్టిగా వాయిస్ ఇప్పరా సార్ థ్యాంక్ యూ కూడా అందరికి కూడా పేరు పేరున అందరికి కూడా నమస్కారాలు ఏ మండల నాయకులు రైతు సోదరులు అదే తిరిగా తెరూరు నుంచి ముఖ్య నాయకులు వచ్చారు పాలకుట్టు నుంచి కొడకల నుంచి కూడా వచ్చారు అందరికీ పేర్లు చెప్తే లేట్ అవుతుంది పత్రికా మీడియా మిత్రులకు సోషల్ మీడియా యాక్టివ్గా పనిచేసే నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా సీనియర్ నాయకులు కూడా చాలా మంది ఉన్నారు అందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు మనం రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి ఇరవై ఐదు వేలు ఇవ్వాలి అది మనం చెప్పింది కాదు ఇరవై ఐదు వేలు ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు చెప్పిండు మనం పదివేలు ఇస్తే ఇరవై ఐదు వేలు ఇవ్వాలని ఆయన చెప్పాడు అది ప్రభుత్వ చేతగాని తనంతో రైతులు నష్టపోయారు కాబట్టి ప్రభుత్వ ప్రభుత్వం చేయబట్టే ఎండిపోయింది కాబట్టి ఇరవై ఐదు వేలు ఇచ్చినా నష్టమే కానీ ఆ పెట్టుబడి అన్నీ వస్తుంది అనేది ఆశతోటి ఇరవై ఐదు వేలు అడుగుతున్నాం నేను రేవంత్ రెడ్డి గారు దయచేసి నువ్వు అర్థం చేసుకో నీ మూర్ఖత్వం తెలుసు ఎంత వరస్ట్ ఫీలో కూడా నాకు తెలుసు కరుడు కట్టిన అవినీతి పరుడు కరుడు కట్టిన మోసగారు ఎట్లా మోసం చెప్తావు ఎట్లా అబద్ధాలు ఆడతావు ఎంత మంచి కథలు చెప్తావు జనాన్ని ఎట్లా నమ్మిస్తావు అనేది కూడా నాకు తెలుసు నువ్వు బాలకృతి కూడా నాతో వచ్చిండు అప్పుడు తోటి మీకు గుర్తున్నదో లేదు పాదయాత్ర తోటి వచ్చినావు దయచేసి ఈ ప్రాంతాన్ని రక్షించదు అంతకన్నా ఇచ్చేదాకా నేను వదిలిపెట్ట దయాన్న సంగతి ఏందో నీకు తెలుసు దయన్న తెలుసుకుంటే కానీ పని అనేది ఏముండదు బాబి ప్రాజెక్ట్ మీద పోరాటం చేస్తానంటే బిడ్డ రేవంత్ నువ్వే అడ్డుపడ్డా ఉన్నాను అయినా పోరాటం చేసి సాధించాను నీకు తెలిసి ఉండాలి నెల రోజులు జైలు పోయినా పది రోజులు పోలీస్ స్టేషన్ వేసి కొట్టిండ్రు నేను మూడు సార్లు పోయినా మూడు సార్లు కొట్టిన్నాను అయినా వదిలిపెట్టలే జైలు లేసి కొట్టి అయినా వదిలిపెట్టలే ఆఖరికి ఏమి ఇచ్చింది మహారాష్ట్రలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పోరాటం చేసి నేను సుప్రీంకోర్టులో కేసేసి సంవత్సరానికి మూడు నెలలు మన ఎస్ఆర్ఎస్కి నీళ్లు తెచ్చేదందుకు కొట్లాడిన దయాకరుడు అది గుర్తుపెట్టుకో రేవంతు లేకపోతే వరంగల్ జిల్లా ఎడారయ్యేది అప్పుడు కాలువలు ఇచ్చినప్పుడు దయాకర్ రావు ఎన్టీ రామారావుని తీసుకొచ్చి ములుగు దగ్గర శంకుస్థాపన వేశాను చంద్రబాబుని తీసుకొచ్చి ఆ రోజు వర్ధనపేటలో శంకుస్థాపన చేసి రిజర్వాయలు కట్టాను ఈ ఈ దేవాదుల కూడా అది ఆ రోజు సుధాకర్ రావు గారు నేను ప్రణాళిక తయారు చేసి ఆ రోజు చంద్రబాబు గారిని ఒప్పించి దేవాదులకు శంకుస్థాపన చేసింది కూడా దయాకర్ రావు సుధాకర్ రావు అనేది గుర్తుపెట్టుకోవాలి ఈ దేవాదాల విషయంలో కూడా పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ పండబెట్టింది రాజశేఖర్ రెడ్డి గారు అసెంబ్లీ స్పీచ్ మీరు చూడండి నేను అసెంబ్లీలో మాట్లాడిందంతా దేవాదుల గురించే ఎందుకు పంట చెన్నూరు రిజర్వాయర్ ఎందుకైతే లేదు నవాబ్పేట రిజర్వ్ ఎందుకైతే లేదు పాలకుర్తి రిజర్వ్ ఎందుకైతే లేదని ఆ రోజు అసెంబ్లీలో పోరాటం చేశాను కైనా రాజశేఖర రెడ్డికి మత్తుతోటి ఉన్నాడు ఆయన పట్టించుకోలే అదే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఆయన పాపం మనసున్న మహారాజు రైతుల ప్రేమతో ఉన్న మనిషి ఎంబడే పైసలు మంజూరు చేసి దేవాదుల ద్వారా నీళ్ళు ఇప్పించాడు ఆ ఘనత ఎవరిదో కాదు మన కేసీఆర్ గారు ఈ సందర్భంగా నేను ఇక్కడ తిరిగినప్పుడు ఏడ్చిన ఒక్కొక్క తండవి పోతే నీళ్లు లేవు రోడ్లు లేవు తాగినందుకు తీలు లేవు ధర్మాపురం తండాలు పోయి తిరిగిన దేవురూపులో తిరిగిన దేవురూపులో ఇంత మంచి బాగు అదే వర్ధనపేటలో బాగున్నది ఆఖరి బాగు అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇల్లంద వర్ధనపేట తాగినందుకు కూడా నీళ్లు దొరకలే తాగినందుకు కూడా నీళ్ళు దొరకకపోతే వర్ధన దగ్గర తిడుగు దగ్గర నందనం దగ్గర ఇల్లంద దగ్గర చెక్ డ్యామ్లు కడితే ఆ చెక్ డ్యామ్ల వల్ల ఆ తాగినందుకు నీళ్ళు దొరికినాయి నాకు ఆ దృష్టి పెట్టుకొని నేను ఈడ ఈ వాగు మీద యశ్వంత వార్ మీద దేవురుల కానీ కరివిండులో కానీ అదే తిరిగా మన కోల్కొండలు కానీ గొల్లపిల్లి దగ్గర కానీ ఇవన్నీ చెక్ డ్యామ్లు గడితే బాయిలల్లా బోర్లలో నీళ్లు పెరిగిందా ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి బొల్లపెల్లో అనేది మాకు నీళ్ళు కాలువ నీళ్ళు అంటే నీకు చెడ్డాం కొడితే నీ బావిలల్లో బోర్లల్లో నీళ్లు పెరుగుతాయి చెర్లలో నీళ్ళు ఉంటాయని వాళ్ళకి సందాయం చెప్పాను దేన్ని వాస్తవాలు దేవుడిపులోకి వచ్చి నేను బాధపడ్డా పాలకుర్తి కొడకల్లో తిరిగి ఏడ్చిన ఏంది నేను వర్ధనపేట ఇంత చేశాను మరి ఇక్కడ ఇంత ఎడారికి ఉన్నదని బాధపడ్డ బాధపడ్డ ఆ ఎడారిని రూపుమాపి ఇలా సస్యశ్యామల కాలు తెచ్చింది దయన్న కాదా అనేది ఒకటిసారి మీరు గుర్తుపెట్టుకోండి దయచేసి మనం ఓడిపోవచ్చు నాకు అప్పుడప్పుడు బాధ కూడా అనిపిస్తలేదు మనం పది మీద ఎమ్మెల్యేగా ఉంటే ఏ ఏం చేసినా ఏం చేసినావా అనేది నువ్వేనా ఊకే అనేది ఓడిపోయిన తర్వాత దయన్నకి ఎంత తేడా వాళ్ళకి ఎంత తేడా అని ప్రజలు గుర్తిస్తారా లేదా అదే దయన్న ఉంటే ఎట్లా ఉండేది దయన్న లేకపోతే ఎట్లా ఉండేది అని ఒక అవగాహన వచ్చింది నేను ఏడు సార్లు నేను గెలిచినా ఏడు సార్లు గెలిచినా రాష్ట్రంలో కేసీఆర్ తర్వాత ఎక్కువ సార్లు గెలిచింది నేనే నాకు ఓడిపోతున్నా కూడా తెలుసు కానీ నిలబడకపోతే భయపడి నిలబడలేదంటారు డబ్బులు ఖర్చు పెట్టకపోతే డబ్బులు ఖర్చు పెట్టకనే ఓడిపోయినా అంటారు పని పనిచేశారు సరే ప్రజల్లో వచ్చింది ఆశ ఏం ఆశ వచ్చింది ఇంతకుముందు చెప్తారు అందరు రెండు వేలు నాలుగు వేలు వస్తుందని రెండు వందల పెన్షన్ ఉన్నప్పుడు మర్చిపోయారు దేశం అంతా రెండు వందల పెన్షన్ ఇస్తే పాప కేసీఆర్ రెండు వేలు ఇస్తే అది మర్చిపోయి నాలుగు నాలుగు కాదు గుద్దు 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 లక్ష్మి రాష్ట్రంలో దేశంలో ఎక్కడియాలి లక్ష రూపాయలు ఇచ్చిన మర్షిపోయి తులం బంగారం గుద్దు ఇవన్నీ మనం వాస్తవాలు తండలు గ్రామ పంచాయతీ చేశాం తండలు అభివృద్ధి చేశాం నీళ్ళు తెచ్చాం రోడ్లు వేసినాం కందలన్నీ కూడా బాగైనా కూడా ఏదో రుణమాఫీ అవుతుందట పదిహేను వేలు వస్తట పదిహేను వందలు వస్తుందట గుద్దు గుద్దు ఇప్పుడు తలకాయ పట్టుకుంటాం వాస్తవాలు ఇవన్నీ నేను ఒకటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా రేవంత్ రెడ్డి అబద్ధాల కూరు నాయమే తిరిగేది మీరు అందరూ చూశారు తక్కువ తప్పిస్తాడు కాడ అం కోరుతా అంటే కార్యక్ అవతల పడ్డాడు నేను జైల్లో దొరుతా అంటే తప్పించుకొని అవతల పడ్డాడు ఎప్పుడైనా అంతే ఆయన ఆయనే ఆయన మాటలే మాట్లాడతాడు చేతలు చేసేత కాదు ఆయనకు అంత అసమర్థుడు రోజు కట్టింటాండి రాష్ట్రాన్ని మీకు తెలియదు చాలామందికి తెలియదు నాకు ఈ కాంట్రాక్టర్లు బిల్డర్స్ రియల్ ఎస్టేట్ వాళ్ళు కంపెనీ వాళ్ళు మొత్తుకుంటారు ఏడుతాను మేము డబ్బులు ఇచ్చాం ఇచ్చినాం పని చేస్తాం ఇంతవరకు ఇత్తలేడు మా పని చేస్తాడు అని దయచేసి ఈయన ఈయనకు కూడా తెలిసిపోయింది ఇక నేను ఉండేది లేదు ఉన్న రోజు దాని రా డబ్బులు అనుకున్నాడు రుణమాఫీ చేసిందని గొప్ప చెప్తాను ఏం చేసిన రుణమాఫీ థర్టీ పర్సెంట్ కాలేదు ముప్పై ఆరు వేల కోట్లకు ఇరవై రెండు కోట్లు వేసి రుణమాఫీ చేసిందా చేతులు దుప్పుకున్నాడు రైతు బంధు సంవత్సరం కొట్టి ఒక ఆరు నెలలు ఇచ్చారు అది కూడా సరిగ్గా ఇవ్వలేదు రైతు బంధు అయిపోయిందని అంటాను కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక్కరికి రైతు బంధు వచ్చిందా రాలేదా తెలుసుకొని రైతు బంధు చేసేది రానో ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమ్మీడియట్లీ వాళ్ళ కేసీఆర్ కేసీఆర్ దగ్గర ఉన్న గుణం అది బోనస్ సన్న అన్ని వడ్లకి ఇత్తలున్నావు అబద్ధమాడి దొడ్డొడ్డే కూర్చున్నాం దొడ్డొడ్లు వేసుకుంటే ఎంత లాభం తెలుసు పెట్టుబడి తక్కువ దిగుబడి ఎక్కువ వస్తుంది ఎక్కువ రోజులు కూడా తక్కువ రోజులలో పంట పడుతుంది కష్టం కూడా తగ్గుతుంది సన్న వడ్లు వేసుకుంటే పెట్టుబడి ఎక్కువైతుంది ఎక్కువ రోజులు అవుతాయి ఆయన సన్న ఒడ్లు బయట అమ్ముకుంటే ఎక్కువ రేటు వస్తుంది కానీ ప్రభుత్వానికి అంప్తే లాభం అవుతుందని ఆశతో చెప్తే ఆ సన్న ఒడ్లది కూడా బోనస్ సగం మందికి ఇచ్చాం సగం మందికి ఇవ్వాలి మొత్తం ఇచ్చినని చెప్పుకుంటాం అబద్ధాలు కాదాయి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా చేస్తే చేసిందని చెప్పు లేకపోతే షాట కాదని చెప్పు దేవాదులు ఏంటండి అదొక ప్రణాళిక ఉంటే ఇబ్బంది లేదు ప్రణాళిక లేదు వాళ్ళకు ఇద్దరు సుందర్ చెప్పినట్టు ఒక ఆరు కోట్లు రిలీజ్ చేస్తే వాళ్ళు స్ట్రైక్ చేసిన లాగిపో పోనీ వచ్చిన నీళ్ళన్నా సక్రమంగా వాడిందంటే అది కూడా వాడాలి అదొక ప్రణాళిక లేదు ఎంబడి నేను నీళ్ళు తెస్తే దయాకరావు చెప్తే నీళ్ళు ఎందుకు ఇచ్చిన వాళ్ళు బంధు పెట్టాలి బంధు పెడితే ఎవరికి నష్టం రైతులు కాదా నీ కోట్లేసిన వాళ్ళు కాదా వాళ్ళు నేను ఉత్తరంతో మాట్లాడినా అధికారుల పాపం నేను చెప్పులతోటే పాపం దయాకరావు చెప్పిండని వాళ్ళు ఏదో స్పందిస్తారు వాళ్ళ మీద గర్రు గురంటది ఇవే నేను చెప్పులతో వదిలిపెట్టిండు ఏందయ్యా ఆఖీర్వాగం ఇల్లన్న నుంచి పెడితే అది మరిపెడదా అనుకుంటుంది బంద గ్రామాలు బస్తాయి బయన్న వాగు మన కొడకళ్ళ నుంచి కర్కల దాటి లోనకల్ కాన్షియస్ పోతుంది అది ఎండిపోయింది మా యశ్వంతపుర వాగు ఎండాకాలంలో కూడా దొలేదు మత్తళ్ళు పడేది చెక్ డాములు బోర్లలో నీళ్ళు ఉండేది బావిలల్లో నీళ్ళు ఉండేది చెరలలో నీళ్ళు లేకుండా బాగు వార్తా అంటే మన బోర్లలో నీళ్ళు పెరిగేది వాస్తవం కాదా ఎందుకు ఎండిపోయినాయి అదే నల్గొండరా ఉత్తమ్ కుమార్ రెడ్డి మొత్తం నీళ్ళన్నీ కొట్టుకోకపోయాడు ఎవరు ఆపిటో లేరా మన మన తొరూలు పక్క నుంచి అయిపోతుంది కొడకల్లా పక్క నుంచి కాలువ అది ఫుల్గా పోతుంది ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన బారించుకున్నాడు మరి నీళ్ళు లేక కాదు నీళ్ళ ఉండి ఎడారైపోయాం అది బాధ దయచేసి వీళ్ళ అసమర్థత జిల్లా మంత్రులే కావచ్చు ముఖ్యమంత్రి కూడా సరిగ్గా రివ్యూ చేయకపోకు ఎమ్మెల్యేలు పట్టించుకోక ఇంత చెప్పారు అసెంబ్లీలు ఏం అడగాలి ఏంటి అడగాలని కూడా తెలియకపోతే ఎట్లా రైతులు ఆవేదన చెందుతాను నేను నిన్న మొన్న అధికారులతో మాట్లాడినా నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి పంగురీటి పోయినరు వాళ్ళు షోకు పోయినారు హెలికాప్టర్ పోయి నీళ్ళు వదిలిపెడతాను అని అలా మోటార్లే ఖరాబ్ కావాలి ఇంకా తయారే కాలే లీక్ చేసినాం వాస్తవంగా ఇది ఇంటెలిజెన్స్ ద్వారా వాళ్ళకి తెలిసింది దయాకర్ రావు రైతు ధర్నా చేస్తాడట ఎట్టైనా నీళ్ళు వేయకపోతే గందరగోళం వెళ్తుందని షోపు డబ్బు చేశాము పోయినాడికి హెలికాప్టర్ వేసుకొని ఈ పర్మిషన్ ఇవ్వలే పోలీసు వాళ్ళు మొదలు ఇవ్వకపోతే నేను ఒకటే అన్నా రోడ్డు మీద కూర్చుంటా నేను ఎన్ని రోజులైనా కూర్చుంటా ఎండల ఇరవై ఐదు లక్షలు అని అంటే అప్పుడు పర్మిషన్ ఇచ్చింది ఆ కాదు కాదు పర్మిషన్కు ఈ పర్మిషన్ ఇచ్చింది రైతులకు ఇరవై ఐదు వేలు ఇచ్చేదానికి వదిలిపెట్టనని చెప్పాను దయచేసి నేను వదిలిపెట్టాను నేను ఒకటే డిసైడ్ చేసుకున్నా నేను పట్టుబడితే వదిలిపెట్టా ప్రజలు నా పక్షాన్ని ఉన్నారు నేను పార్లమెంట్కి గెలిచిందంటే అవలీలా గెలవలే ఈరోజు నాకు ఆ రోజు బాబ్రీ ప్రాజెక్ట్ చేపట్టి గెలిచాను ప్రజలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా గెలిపించారు నేను ఈ నీళ్ళ కోసం ఎంతకైనా పోరాటం చేస్తాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్న నీళ్ళ కోసం రైతుల కోసం వరంగల్ జిల్లా దేవాదుల నీళ్ళు కానీ కాళేశ్వర నీళ్లు వదిలిపెట్టేదానికి వదిలిపెట్టాం వేళ అధికారులు ఫోన్ చేశారు నాకు ఏం చేయమంటావు సార్ ఎట్ట చేయమంటావు అటు కళ్యాణ్ శ్రీ అని పూర్తి చేస్తాడు ఇటు పల్లారాశిరెడ్డి గారు ఫోన్ చేస్తాడు నాకు నీ ఎవ్వరు పల్లారాషిరెడ్డికి ఇవద్దు అని నేను అంటలేను కడియం శ్రీ గారికి నేను అంటలేను ఆ పంపులు రెండు రోజులలో తయారవుతానే బయటి నుంచి అధికారులు వచ్చిండ్రు రెండు రోజులలో రిపేర్ అవుతాయి మూడు రోజులల్లో నీళ్ళు ఇస్తావా అయ్యావా అని అడిగిన మీరు ధర్నా విద్యా చేసుకుంటున్నా సార్ అన్నాడు ధర్నా నేను చేస్తా నేను మీటింగ్ పెడతా మీటింగ్ పెడతా నేనేం ధర్నా చేసి రాస్తాను ఒక చెయ్య ఆగవాగం చెయ్య నేను కానీ ఒకటి చెప్ప ఏం లేదు కానీ ఇది ఇది ఫస్ట్ ధర్నా నీళ్ళ కోసం నేను చేస్తాను ఎకరాన ఇరవై ఐదు వేలు నష్టపరిహారం ప్రభుత్వం దిగొచ్చినందుకు ఈ ధర్నా నీళ్ళు ఇస్తానని నేను నాకు మాటిస్తాను మూడు నెలలు మూడు రోజులలో మూడు రోజులలో నీళ్ళు ఇవ్వకపోతే పాలకుత్తుల పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేస్తాను కూడా చెప్పడం కూడా జరిగింది నీళ్ళు ఇచ్చినంత మాత్రం లాభం జరుగుతుందని అనుకో లేదా లాస్ట్ కొంతరన్నా లాభం జరుగుతుందని ఆశ ఏ గూడూరు పోయినా ఎంతో ఆ గూడూరు వాళ్ళు అన్నారు సార్ నీళ్ళు వస్తేనే మంచిది కానీ నీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు నేను తెచ్చినా నేను తెచ్చిన అంటాడు ఏమో చూసుకోండి సార్ అని ఒకరు అంటారు మరి తేవద్దు అంటావా అంటే ఏమో సార్ ఆలోచిస్తాడు తెత్త కూడా మనకి ఏం పేరు సార్ తేకూ సార్ అని ఒకరిద్దరు అన్నారు ఒకరిద్దరు ముగ్గురు రైతులు సార్ ఏమన్నా సార్ నీళ్ళు అవుతుంది ఏమిటి ప్రజలు అర్థం చేసుకున్నా చేసుకోకుండా నీళ్లు తేవాలి సార్ నాకు కూడా మనసులు అనిపించింది అదే రైతుల కోసం నీళ్లు నేను తేవాలనేదే సిద్ధం చేసుకున్నాను కూడా ఈ సందర్భంగా మీకు ఏం గెలుస్తున్నా ఉత్తమ్లు గెలుస్తా బట్టి కలుస్తా అసెంబ్లీలో పోయి నీళ్ళ కోసం మాట్లాడతా మన దగ్గర పెండింగ్ అయిపోయిన ప్రాజెక్టుల గురించి కూడా మాట్లాడతా ఏందండి సంవత్సరం ఆరు నెలలు అవుతుంది కొడగల్ల లక్ష కప్పులు దాకా వచ్చి అది ఆగిపోయింది కాదు ఉప్పు గల్లు రిజర్వ్ అయిపోయింది మూడు వందల కోట్లు టెండర్ అయి ఉన్నాయి సగం పనులైన సంవత్సరం మీద ఆరు నెలలు బట్టి పనులు నడతలేవు దాన్ని బంద్ పెట్టి వెయ్యి కోట్ల నడుపుతాను ఇప్పుడు అది చేస్తే అయిపోతుంది కదా చేస్తే మన దగ్గర సస్యక్షామం నీ తెలిసిన కడివిండికి ఏమైనా చెరువు కాలు ఉన్నదా లేదు దేవుడుపులకు ఏమైనా చెరువు కాలు ఉన్నదా అవన్నీ కూడా మంజూరై ఉన్నాయి దేవుడుప్పులకు కాలువ లేకపోతే ధర్మాపురం నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చిన గుర్తున్నదో లేదో కడబెండి కాలం లేకపోతే మాదాపుర్ నుంచి తీసుకొచ్చిన శలకల పండి తీసుకొచ్చిన పైదేళ్ళు నడిపించిన ఒక్కొక్క చెరువు నింపిన కాలం నడుచుకుంటూ వచ్చిన దయాకర్ చెప్తాను వాస్తవా ఇవన్నీ కోల్కొండలకు నీళ్ళు కచర్లకు నీళ్ళు లేకపోతే పక్క నుంచి రోడ్డు పక్క నుంచి నీళ్ళు తీసుకొచ్చిన ఇవన్నీ వాస్తవాలు నీకేం పుట్టింది రైతులు ఏం చేశారు మీరు గెలిపించండి కదా అన్ని ఊళ్ళో నీకు మెజార్టీ వచ్చినాయి కదా ఎందుకు నీళ్ళ మీద కక్ష సాధింపు చేస్తారు మీరు దయచేసి నేను రైతు సోదరులందరినీ విజ్ఞప్తి చేస్తున్నా మన మీద ఎన్ని కేసులు పెట్టినా సిద్ధంగా ఉండాలి కేసులో భయపడద్దు ఇలా దయాకర్ కేసులో వేయండు అదే తిరిగ చిన్నమడు రోజులు వేయండి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ప్రెస్ మీడియా వాళ్ళు కూడా పోయిండు మన కోసం పోరాటం చేస్తే రిక్వెస్ట్ చేస్తున్నా దేనికైనా తెగిద్దాం తెగిద్దామా లేదా నేను రాజశేఖర్ రెడ్డి మీద నా మీద ఎనభై కేసులు అయినాయి కేసులో కూడా నెల్లూరు జైలు పోయినా తెలంగాణ కోసం కూడా జైలు పోయినా రైలు పట్టాల మీద పండుకొని నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా కేసు లేనంత మాత్రానికి ఏం కాదు మనం ఎవరిని సొమ్ము తింటలేం ఎవరిని మోసం చేస్తలేం తప్పుడు కేసులలో పోతే రేవంత్ తీర్గా దొంగలోట్లతో కేసులు పోవద్దు పైసలు ఆలోచపడే కేసులు కాదు న్యాయమైన కేసులు మనం పోదాం దొంగ దొంగతనం చేసినోడే ముఖ్యమంత్రి ప్రజల కోసం బోర్డు ఎత్తే అది చరిత్రలో మిగిలిపోతుందని కూడా ఈ సందర్భంగా ఏం పదవి రాకపోవచ్చు కానీ మేము మనవలు మనవరాలు చెప్తారు మనం చనిపోయిన తర్వాత మా తాత పదాన కోసం ప్రజల కోసం పోరాటం చేసి జైలుకు వెళ్ళి అనేది గొప్పగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా ఇంత అనుకుంటుంది పోరా చెప్పుకున్నాం వాళ్ళందరూ కూడా ఎందుకు వేరు ప్రజల కోసం వేరు కాబట్టి ఇలా వాళ్ళు గుర్తించుకుంటాను మనం నీళ్ళ కోసం ప్రజల కోసం ఎవరు కూడా కాంప్రమైజ్ కావద్దు ప్రజలకు అన్యాయం అయితే మనం పోరాటానికి సిద్ధం కావాలి పాపం ఆవేదన వాళ్ళు ఎంతమంది నా కార్యకర్తలు ధన్సింగ్ గారు మాట్లాడారు యాకన్న మాట్లాడారు పాపం దశరథయితే ఆవేదన తట్టుకోలేక పెట్రోలే మీద పోసుకున్నాడు అదే తిరిగా అజయ గారు మాట్లాడారు నిర్మల దయాకర్ గారు మాట్లాడారు తన ఆవేదన సక్రమ ఏడ్చుకుంటూ మాట్లాడింది బాగా ఏడ్చుకుంటే మాట్లాడింది వాళ్ళ పిల్లలు పోగొట్టుకున్నది అల్లుని పోగొట్టుకున్నది నేను భూమి వేసుకుంటే ఆ సక్రమ ఏడ్చుకుంటే చాలా ఆవేదన వ్యక్తం చేసింది సుధాకర్ అయితే పాపం పాటల ద్వారా మనకి ఇప్పించాడు సుధాకర్ సుధాకర్ కూడా కరెక్ట్ చెప్పాడు ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ ఆయన వ్యవసాయం చేస్తామని వచ్చిండు ఆవేదన చెందాడు పాప నర్సయ్య బంజరా పాటలతోటి తన ఆవేదన ప్రజలకు అర్థమయ్యే రూపంగా చెప్పారు నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా దేనికైనా మనం సిద్ధపడదాం వదిలిపెట్టేది లేదు రేపు నాకు రాజకీయాల ఏమున్నా పర్వాలే మంత్రుల పోయి కలుస్తా మొత్తం మన నియోజకవర్గ సమస్యలన్నీ కూడా చెప్తా ఏందండి ఎన్ని ఆగిపోయినాయి హరిత హోటల్ పాలకుట్ట ఆగిపోయింది పానకొండమ్మ గుట్ట అదాగిపోయింది రెండు కోట్లు పెట్టిన హాస్పిటల్ ఆగిపోయింది పాలకుర్తి ఇక తొర్రూళ్ళు అయితే అన్నీ ఆగిపోయినాయి రామోజీగూడెం బ్రిడ్జ్ ఆగిపోయింది అన్నీ కూడా ఆగిపోయినాయి డబల్ రోడ్లు ఆగిపోయినాయి ఇక్కడ సెంటర్ లైటింగ్ పెట్టాలని ఉపాయం చేసిన అదాగిపోయినాయి అన్ని ఘోరం చౌడూరు దేవరపుల అన్నీ కూడా ఆగిపోయినాయి డబల్ రోడ్లు సెంటర్ లైటింగ్ అన్నీ ఆగిపోయినాయి నేను ఒకటి అంటున్నా నువ్వు మందు కొత్తవికుండా నేను తెచ్చినైనా పూర్తి చేయి నేను తెచ్చినాయి పూర్తి చేయి అన్ని టెండర్లు కూడా అయినాయి ప్రభుత్వం అంతా కూడా ఫెయిలూర్ అయింది కొత్త స్కీమ్స్ ఏం చేయదు ఆశ పెడతాను సంవత్సరం కిందనే ఇల్లు కట్టిస్తా బడ్జెట్ పెట్టి ఇల్లు లేవు మన లేవు మళ్ళా బాధ్యత పెడతారు ఒక్క ఇండ్లు కట్టియరు వాళ్ళ దగ్గర భూపకాలకే తెగబడ్డరు మంత్రుల కానించి ముఖ్యమంత్రి కానించి అవినీతి పర్లేను ఏమనంటే కేటీఆర్ గారు దిగుతారు కేసీఆర్ గారు దిగుతారు హరీష్ రావు గారు తిడతారు దయచేసి దేశంలో కాంగ్రెస్ పార్టీ అంతమైపోయింది కాంగ్రెస్ పార్టీ కోటేషన్ గౌర్ ప్రజలు సిద్ధంగా లేరు ప్రజలందరూ కోరుకుంటారు మనం సర్వే చేస్తే వందకి వంద సీట్లు వస్తాయి కేసీఆర్ కాదు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఇక మన నియోజకవర్గం అయితే వన్ సైడ్ ఉన్నది వన్ సైడ్ ఉండదని మనం బండొద్దు ప్రజల కోసం పోరాటం చేయాలి ప్రజల కోసం మనం కష్టపడాలి ప్రజల ఆవేదనను ధైర్యం చెప్పాలి పోరాటం చేస్తే ప్రభుత్వం కొద్దిగానే దిగి వస్తుంది నేను అసెంబ్లీలో ఊకపోయేది రాజశేఖర రెడ్డి నోట్కొచ్చినట్టు తిట్టేది కేసీఆర్ గారు కూడా కొత్తగా ముఖ్యమంత్రి అప్పుడు కూడా అసెంబ్లీలో నేను ఊకున్నానా గట్టిగా నిలదీసిన మా పాలకు అంత ఆగమవుతా నన్ను కూడా నిలదీసినా నన్ను నీ పనులన్నీ చేసి పెడతా రమ్మంటే నేను పోయినా మంత్రి పదవి ఇస్తా అంటే తీసుకున్నానా వద్దా నేను వద్దు సార్ నాకు దేవరూప్పుల ఎడారు ఉన్నది పాలకుత్తి ఎడారు ఉన్నది కొడకల్లా లేదు తొర్రూరు లేవు నాకు ఇవన్నీ పనులు చేయాలని ముందర పెడితే అబ్బో గిన్నీ చెప్పినాం అన్నాడు మంత్రోద్దుగానికి పనులు చేయమని అడిగినాం నీ కోసం నేను త్యాగం చేసి మంత్రి పదవి పెట్టి పక్కకు పెట్టి నీళ్ళు తీసుకొచ్చిన సంగతి మేము మర్చిపోవద్దు దయచేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా కార్యకర్తలు అందరూ కూడా ఇలా బాగా చేశారు నేను ఒక్కరి పేరు చెప్తే బాగుంటుందని అందరినీ అభినందిస్తున్నాం అందరు కలిసి చేశాను ఏమన్నా చేయలేదు ఓ సుందరు అందరు చేశారా అందరూ పెద్ద మూడు ఆయన మాట్లాడుతులేడు అందరూ అందరు కలిసి చేశారు అందరికి కూడా దామోదరు కూడా వచ్చిండు అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు చాలా బాగా చేశారు మళ్ళొక్కసారి రేవంత్ రెడ్డి గారు ఇరవై ఐదు వేలు నష్ట ఇచ్చే వరకు వదిలిపెట్టేది లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ జై తెలంగాణ జై కేసీఆర్ గారు గ్రూప్ ఫోటోది